Welcome to Pura Local. వరంగల్లో ముఖ్యమంత్రిపై కేటీఆర్ మాట్లాడిన భాష సరిగ్గా లేదని తూర్పు వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. అవినీతి ఆరోపణలున్న వ్యక్తి మీడియా ముందుకు వచ్చి కేటీఆర్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారన్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి జైల్లో వేయాలని, దొంగల మీద చర్యలు తీసుకోవాలని ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వరంగల్లో 200 కోట్ల భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. వరంగల్ బీఆర్ఎస్ భవనానికి ఇప్పటి వరకు రూపాయి ట్యాక్స్ కట్టలేదని నిలదీశారు. ఇంకా నిజాలు మాట్లాడితే కేటీఆర్ తట్టుకోలేరని ఆయన ఆరోపించారు.
వరంగల్ పర్యటనలో హన్మకొండలో ఒక ప్రెస్ మీట్లో కానివ్వండి, తొర్రూరులో కానివ్వండి, మాట్లాడిన భాష యాస నిజంగా కూడా వాళ్ళు ఏమనాలో కూడా అర్థం కావట్లే. కానీ మరి తెలంగాణ ప్రజలు క్షమిస్తే మేము ఆ భాషలో మాట్లాడితే ఆత్మహత్య చేసుకోవాలన్న. నీ ఇంట్లో నీ మీద పెట్టని కేసులున్నాయా? పాస్పోర్ట్ కార్డుకి వెళ్ళి మొదలు పెడితే, లిక్కర్ కేసు కార్డుకి వెళ్ళి మొదలు పెడితే, లెదర్ ఇండస్ట్రీ దాకా నేమి ఏది వదిలిపెట్టకుంటున్నటువంటి దౌర్భాగ్య కుటుంబం మీది. అసలు మీ అయ్య సీఎం లేకపోతే నీ పేరేందో చెప్పి ఎక్కడ నీ చరిత్ర. అసలు సీఎం అనేది లేకపోతే మీ అయ్యా కేటీఆర్ అంటే ఎవడన్నా అడిగేటోడు ఉండనా? నువ్వు ఇవాళ కష్టపడి కిందికెళ్ళి ఆర్గనైజేషన్కి వెళ్ళి రాజకీయాలకు సొంత స్వయం కృషితో వచ్చినటువంటి వ్యక్తులను వాడు వీడు పొట్టోడు గిట్టోడు అధికారం వస్తే మీ సంగతి చెప్తా, బట్టలు ఇప్పి కొట్టిస్తా, ఇది చేస్తా, తొండలు ఎక్కిస్తా, ఏం భాషరా నాయన నీది ఇది? నువ్వు సాఫ్ట్వేర్ అంటావు, మంచి మంచి ముచ్చట్లు మంచి మంచి ముచ్చట్లు చెప్తావు, వస్తావు, మళ్ళీ ప్రజలు పబ్లిక్ చూడంగానే అమ్మరొచ్చి కూర్చుంటుందా నెత్తి మీద నీకు? నువ్వు ఇంకా 3 ఏళ్ళు మాకు అధికారం, అది రాకముందుకే వస్తే మేము ఏదో చేస్తా చేస్తావు ఇది అంటున్నావే. మరి మేము చేసుడు పొద్దుటికెళ్ళి మొదలు పెడితే ఆంధ్ర తిరుగు చేసుడు పెడితే ఏది ఉండదుగా. మేము ఉద్యమం పేరుతోటి వాళ్ళతో వీళ్ళతో ప్రజలను నమ్మించి మోసం చేసి వచ్చినట్టు ఇంకా మోసం చేయొచ్చు అని చెప్పి ఎన్ని అభాండాలు ఉన్నా, ఎన్ని అభియోగాలు ఉన్నా, ఏది ఉన్నా కానీ తెల్లారి దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు మళ్ళా మీడియా ముందు రావటం, కొత్త అంశం తీసి కొత్త తిరిగా అటెన్షన్ డైవర్ట్ చేసే విధంగా మాట్లాడటం. మాకు కూడా అలసిపోయినాం, ఎందుకంటే వీళ్ళ ఈ భాష యాస తీరుతోటి. మరి మేము కూడా ఏదో చదువుకున్న వాళ్ళం కదా, మాకు కూడా ఇంత అవగాహన ఉన్నది, కిందికెళ్ళి వచ్చినాం, మేము కూడా ఏదో మంచి గౌరవపదంగా మాట్లాడుకోవాలి, రాజకీయాల్లో సంస్కరించుకోవాలి అని ఆలోచన పోతుంటే ఇది చూస్తుంటే వీళ్ళ వర్షం చూస్తుంటే ఇండైరెక్ట్గా అధికారులను బెదిరియటం, ప్రతిదాన్ని కొన్ని దిక్కుల డైరెక్ట్గా బెదిరిస్తున్నారు.
దాంట్లో ఇద్దరు ముగ్గురు పిచ్చోళ్ళు ఉన్నారు. అలా వాడు ఎట్లా ఎమ్మెల్యే చేసిండో ఏమో అర్థం కాదు. అన్న ఈ ఆర్టీసీ భూములు అన్ని జిల్లాలో పెట్టిన కబ్జాలు అవన్నీ కూడా నిజంగా కూడా బయటికి వెళ్ళాలి. అప్పుడు లెటర్ పెట్టింది కదా, అవన్నీ కూడా తీయండి అన్న. వేల కోట్ల రూపాయలు అండి ప్రజల సొమ్ము. నా కొడుకులు మళ్ళీ వీళ్ళేదో సంసారం తీరుగా వీళ్ళే దేశం మీద పడి ఓవర్ కుక్కలు తీర మరుగుతున్నారు. మేము కూడా ముఖ్యమంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక మాకు కూడా ఓపిక లేవు. ప్రజలు మనని ఈయన ఈ దొంగలని జైల్లో పెడతామని కసితోటి కోపంతో మనకు ఓట్లేసి మనం అధికారంలో తీసుకొచ్చారు. దీనికి ఫాస్ట్ ట్రాక్ పెట్టి ఈ దొంగలని త్వరలో కనుక జైల్లో పెట్టకపోతే ఉనికికి ప్రమాదం ఉన్నది, తెలంగాణ వ్యవస్థకే ప్రమాదం ఉన్నది. ఆంధ్రోలు దోసుక తిన్నారు దోసుక తిన్నారు అని చెప్పారు, కానీ ఆంధ్రోలు 10% తింటే నా కొడుకులు 100% తిన్నారు. ఒక్కొక్కడు రుబ్బురోలు ఉన్నట్టున్నాడు గుండ్రగా, వెయ్యి వెయ్యి కోట్లు తిని ఎట్లున్నాడు. ఇక్కడ పేర్లు వద్దులేదు కానీ ఒక్కొక్కడు ఎట్లా గుండ్రగా ఇట్లా ఈ పంతలు కంతలు ఉబ్బి ఆ ఏసీల సల్లకు దిగక ఈ నా కొడుకులు వీళ్ళ ఉల్టా మాట్లాడుతున్నారే. సారీ చూస్తే నేను ఎందుకు ఈ భాష మాట్లాడవలసి వస్తుందంటే, నిన్న ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన భాష, అంతకుముందు ఏకంగా రాహుల్ గాంధీ గారిని అవలా అంటాడు. వీడు అవలా సంఘానికి అధ్యక్షుడు, వీడు అయ్యా, వీళ్ళు అవలా అంటాడు. ఏందే వీడు ఎలక్షన్ అయిపోగానే తెలంగాణ రాగానే పోయి కుటుంబం కుటుంబం పోయి కాలు పట్టుకోలే, ఫోటోలు లేవా, మీడియా లేదా? అసలు మీరు ఏం చేస్తుర్రా, ఏం మాట్లాడుతుర్రా? అసలు మీ చేతలకు పొంతలకు ఏమన్నా ఉన్నదా? వీళ్ళు చేసేదల్లా ఒకటే ఒకటి, ఆ తిన్న 119 మంది ఉన్నారు కదా, 119లో 70-80 మంది 80 మంది ఉండొచ్చు ఉదాహరణకు. ఒక్కొక్కడు 10,000 కోట్లకు ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ పద్ధతి మార్చుకోండి అని వీళ్ళకు కూడా హెచ్చరించి చెప్తున్నా టీఆర్ఎస్ వాళ్ళకు, మీ భాష యాసను మార్చుకుంటే మేము ఉంటాం. మేము మాట్లాడాలనుకుంటే ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మేము చిన్నప్పుడు చేసినాం, మేము మాట్లాడితే చచ్చిపోతారు బిడ్డ మీరు. ఇక ఆ పద్ధతి మార్చుకోండి. అంటే రాహుల్ గాంధీ గారిని తిట్టడం, లేకపోతే ఈయన పర్సనల్గా తీసుకొని తిట్టడం ఏంది? మేము పర్సనల్గా తిట్టుకొని పోతే నేను ఏమన్నా తెలుసా, ఎన్ని ఉన్నాయి తెలుసా అనాలనుకుంటే నోటి దానికి వద్దానే చెప్తే చస్తారు, లేదంటే మమ్మల్ని పట్టుకుని తప్పులో పడతారు. ఏ వాళ్ళంటే బుద్ధి లేదు మీకు లేదా అంటారు వాళ్ళు. అందుకే మేము కొన్ని అన్ని చంపుకొని కొన్ని ఓపిక పట్టుకుంటున్నాం. అర్జెంటుగా మేము సాక్ష్యాలు సబూతులు అన్ని సబ్మిట్ చేస్తాం. ఫాస్ట్ ట్రాక్ అనేది పెట్టి ఈ చీడ పురుగులను ఫస్ట్ లోపల మా దగ్గర వరంగల్ జైల్లో పెడతాం భయానికి గవర్నమెంట్ వస్తే ఆ జైలు కూలగొట్టిన ఏకంగా. అదంతా పెద్ద చరిత్ర ఉండే వరంగల్ అనే ఒక చరిత్ర ఉన్నది. దాని పేరు ఒక్క నక్సలైట్ తప్పించుకోపోలే, ఒక దొంగ తప్పించుకోపోలే, స్వాతంత్ర పోరాట యోధులు ఉన్నటువంటి జైలు అది. దాన్ని ఎందుకు కూలగొట్టిండు అని అంటే మహారాష్ట్రకి వెళ్ళి ఓ 1400 కోట్లు తెచ్చిండ్రు, ఓ 700-800 కోట్ల వరంగల్ మా ముఖాన కొట్టి హాస్పిటల్ పెట్టి కట్టిండ్రు. ఉన్న ఏం చేసి సరిగ్గా చేయరు, దీన్ని పెట్టి చేస్తాడు. దానికి మేమేంటే హాస్పిటల్ కట్టినాము అంటాడు. అసలు సంగతి ఏం చూస్తే 1400 కోట్లు అప్పు తెచ్చి దాని మీద.
అసలు నువ్వు ఏమి చేసినావు? తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు చేసిన నేను ఆస్తులు కొన్నా అంటాడు. ఒకడొస్తాడో పిచ్చోడొస్తాడో నీ యొక్క బాంబులు పెట్టామంటాడు. ఆడ మేము బాంబులు పెట్టుడు దానికి.